పవర్ కోసం ముందుకు పోయాం. అవి కూడా ఏ విధంగా వచ్చాయి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. పంతొమ్మిది ఇరవై నాలుగు phenomenal increase in power tariff. నేను ఎన్నికల ముందు చెప్పాను, కరెంటు ఛార్జీలు పెంచకుండా వినూత్నమైన ఆలోచనలతో ఏ విధంగా చేయాలనో చేసి చూపిస్తానని చెప్పాను. వీళ్ళు వస్తానే విపరీతంగా పెంచేశారు. ఇంకొక పక్కన ఏదైతే పంతొమ్మిది ఇరవై నాలుగులో అప్పులు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు ఉన్నాయి ఇప్పుడు. నేను డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంకా ఎక్కువ అవుతాయి. ఇంకొక పక్కన పంతొమ్మిది ఇరవై నాలుగు ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల ఒక చేతగాని వ్యక్తి, ఒక అహంకారంతో విర్రవీగే వ్యక్తి వ్యవస్థల్ని ఏ విధంగా నాశనం చేస్తాడో ఇందులో మీరు చూస్తారు. ఒక అసమర్థుడు, ఒక అహంకారి, రెండూ కలిస్తే రాజకీయాలకు ఉండ తగని వ్యక్తి అనేది కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అలాంటి వ్యక్తి వల్ల సమాజం ఏ విధంగా అతలాకుతలం అవుతుంది, అందరికీ ఏ విధంగా ఇబ్బందులు వస్తాయనే విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన వస్తుంది. మీరు ఈ ఫ్యాక్ట్ చూస్తే రాష్ట్రంలో ఉండే ప్రజలందరినీ కోరుతున్నాం, రాగద్వేషాలకు అతీతంగా ఆలోచించండి. ఏదో మీకుండే సిద్ధాంతాలు లేదంటే కులమో మతం కాకుండా ఇంపార్షియల్గా మీరు ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది ఎంత నష్టపోయాము, వే ఫార్వర్డ్ ఏం చేయాలని కూడా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా సజెషన్ తీసుకుంటాం, దానిపైన ముందుకెళ్తాం. నెక్స్ట్, ఫస్ట్లో తొంభై ఐదు రెండు వేల నాలుగు ఇప్పుడుండే పవర్ సెక్టర్ రిఫార్మ్స్ అన్నీ ఆ రోజు అమలు చేసిన power sector reforms. First state in the country to introduce power sector reforms తొంభై ఎనిమిదిలో అమలు చేశాం. అదే మరి ఇండిపెండెంట్ రెగ్యులేటరీ కమిషన్ అపాయింట్ చేశాం, ఏపీఈఆర్సి. దేశంలోనే మొట్టమొదటి రెగ్యులేటరీ కమిషన్. ఆ తర్వాత టెలికాంలో, సివిల్ ఏవియేషన్లో ఇంకా చాలా డిపార్ట్మెంట్లు వచ్చాయి. దేశంలోనే రిఫార్మ్లో మొట్టమొదటి రెగ్యులేటరీ కమిషన్ పవర్ సెక్టర్లో వచ్చింది, అది కూడా మన ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. ఈ రిఫార్మ్ ఫలితమే జనరేషన్ కంపెనీలు, ట్రాన్స్మిషన్ కంపెనీని, డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్. ఒకప్పుడు ఐదు ఉండేటివి, ఇప్పుడు మూడు ఉన్నాయి. కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఫైవ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఉండేటివి. హైదరాబాద్, వరంగల్ తెలంగాణకు వెళ్ళిన తర్వాత ఉత్తరాంధ్ర, ఇక్కడ వచ్చే కొద్దిగా విజయవాడ, ఇక్కడ వచ్చే తిరుపతి. ఒకప్పుడు అనంతపురం ఉండేటివి, ఇన్ని మూడు ఉన్నాయి ఇప్పుడు. మూడో రెండా మూడు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా నేను స్టడీ చేసుకుంటున్నా, మళ్ళా సబ్జెక్ట్ని రీకలెక్ట్ చేసుకోవడం. ఇక్కడికి వచ్చేటప్పుడు energy deficit reduce to one point five రెండు వేల మూడు నాలుగుకి వచ్చాం. Compare to seven point one percent at national level ఉండేది. అంటే ఆల్మోస్ట్ ఆల్ పవర్ సర్ప్లస్కు రెండు వేల మూడు నాలుగుకు రీచ్ అయ్యాం. అంత మునుపైతే హైదరాబాద్లో కమ్యూనిస్టులు ఇక్కడ ఉంటారు ఒకరిద్దరు మీడియా వాళ్ళు, రాఘవరెడ్డి ఉండేవాళ్ళు. ఏప్రిల్ వస్తే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నలభై నలభై ఐదు రోజులు. నలభై ఐదు రోజులు ఆయన నల్గొండ నుంచి మొత్తం మనుషులు తీసుకొచ్చి ఏపీఎస్ఈబి ఖైరతాబాద్లో మెయిన్ రోడ్డు అక్కడ పెట్టేసేవారు. అసెంబ్లీ మొత్తం స్టాల్వ్ అయిపోయేది. ఆ రోజంతా చర్చ దానిపైనే ఉండేటివి. ఈ విధంగా సమ్మర్ వస్తే నేనైతే అసెంబ్లీ నుంచి ఒక వన్ స్టేజ్లో తొంభై ఐదులో నేరుగా హెలికాప్టర్ వేసుకుపోయి ఆ ల్యా ఎండిపోయిన పంటలు చూసి మళ్ళీ వచ్చి అసెంబ్లీకి సమాధానం చెప్పిన రోజులు ఉన్నాయి. అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అక్కడి నుంచి రెండు వేల మూడు నాలుగులో మనం ఇది చేసాం. ఒక మాటలో చెప్పాలంటే నా పవర్ పోయింది కానీ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ వల్ల దేశం బాగుపడింది. రెండు వేల నాలుగులో మేజర్గా అందరూ నన్ను వ్యతిరేకించి ఆ రోజు అప్రతిష్ట పాలు చేస్తే గవర్నమెంట్ పోగొట్టుకున్నాం. కానీ ఒక తృప్తి, నేను చేసిన పవర్ సెక్టర్ రిఫార్మ్స్ శాశ్వతం, దేశం బాగుపడింది, మన రాష్ట్రం కూడా బాగుపడే పరిస్థితికి వచ్చింది. ట్రాన్స్మిషన్ లాసెస్ ఒకప్పుడు ముప్పై ఐదు పర్సెంట్ చూపించేవాళ్ళు, అది కూడా ముప్పై ఎనిమిది పర్సెంట్ కూడా లేదు. నేను వచ్చిన తర్వాతనే ఎనర్జీ ఆడిటింగ్ పెట్టాం. రిఫార్మ్స్లో భాగంగా అవన్నీ స్ట్రీమ్ లైన్ చేశాం. అది twenty percent twenty three percent రెండు వేల మూడు నాలుగు తీసుకొచ్చాం. మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు ఏడు ఎనిమిది పర్సెంట్ తీసుకొచ్చాం. నేను ఎప్పుడూ ప్రపంచం అంతా చూసి రెండు మూడు పర్సెంట్ రావాలని చెప్పేవాడిని. ఆ విధంగా మొత్తం ట్రాన్స్మిషన్ లాసెస్ కానీ డిస్ట్రిబ్యూషన్ లాస్ కానీ పెద్దగా ఎత్తుగా తగ్గించాం. నెక్స్ట్ పద్నాలుగు పంతొమ్మిది power sector reforms two point O two point zero. ఇక్కడ గ్రోత్, డిమాండ్ అండ్ కన్జంప్షన్ రెండు చూసుకున్న తర్వాత ఫస్ట్ టైం మీరు చూస్తే ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరత బై డిసెంబర్ రెండు వేల పద్నాలుగుకి పవర్ మేనేజ్మెంట్ చేశాం. అక్కడి నుంచి బై జనవరి రెండు వేల పద్దెనిమిదికి అంత సర్ప్లస్ తీసుకొచ్చాం. ఇక్కడ మీరు చూస్తే పీక్ డిమాండ్ ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు మెగావాట్ల నుంచి తొమ్మిది వేల నాలుగు వందల యాభై మూడు మెగావాట్లకు పెంచాం, థర్టీ నైన్ పర్సెంట్. కన్జంప్షన్ నలభై వేల నూట డెబ్బై నాలుగు మిలియన్ యూనిట్ల నుంచి యాభై నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు మిలియన్ యూనిట్లు పెంచాం, ముప్పై ఆరు percent. No power cuts, no tariff increase.
No quality problems, quality power ఇచ్చాం. పవర్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, లో వోల్టేజ్ ఉన్నా బల్బులు కాలిపోతాయి, హై వోల్టేజ్ ఉన్నా కాలిపోయే పరిస్థితి వస్తుంది. అలాంటి పవర్ సప్లై చేయగలిగాం. Per capita consumption grow at వెయ్యిన్ని మూడు యూనిట్ల నుంచి పన్నెండు వందల ముప్పై నాలుగు యూనిట్లు పెంచగలిగాం, ఇరవై మూడు పర్సెంట్. ఆల్ ఇండియా లెవెల్లో వెయ్యిన్ని పది నుంచి పదకొండు వందల ఎనభై ఒకటి పెంచారు, పదిహేడు percent. Government of India programmes అన్నీ తీసుకున్నాం. ఐపిడిఎస్, డిడియుజి జీవైఏ.